జాతర జాతర వియ్యాలో, ఏం జాతరాలు వియ్యాలో.
జాతర జాతర ఉయ్యాలో, ఏమి జాతరలు ఉయ్యాలో.
సమ్మక్క జాతర వియ్యాలో, నంది మేడారమే వియ్యాలో.
సమ్మక్క జాతర ఉయ్యాలో, నంది మేడారం ఉయ్యాలో.
సమ్మక్క జాతర వియ్యాలో, నంది మేడారమే వియ్యాలో.
రందిగున్నది బావయో మనసు ఎందుకు చూడయో, అర్రే రందిగున్నది బావయో మనసు ఎందుకు చూడయో.
ఏం రంది? బంగారు బాగుండగా.
ఎటు పోయినావు?
ఆ? ఇటు తిరిగి పోతున్నానే. చేసుకున్న మానానికి గొడ్ల బండి గడ్డి పోతానా? రెండు ఇంట్లో తిని కూడా వనమాట ఏంది? తిరుగుడు బాగా ఉంటుంది కానీ అంటే.
ఏ ఊకో, ఈయనేదో బాగా పని చేసుకొచ్చినట్టు.
ఏమో చెప్తున్నా పని నువ్వు చెప్తున్నావా?
ఓ బాగా పొడుసుకొచ్చినావు, అందుకే బిల్డింగ్ కట్టినాం.
అది. చూసేది మూడు బీళ్ళు కట్టి మూల కూర్చుంటున్నావు.
నేను ఈ బీడీలన్న కడతానా, నువ్వు తిని తిరగబడుతుంది బద్మాషి.
అబ్బా, ఏం మాట్లాడుతున్నావే? అద్దుపద్దలే మాటకు. చిన్న నా రాత్రి కింద పడంతి, నేనేం చేయాలి ఇక? మా అన్న కాక మా అవ్వ నాకు లగ్గం చేసుకుని చూసినావా? నాకు ఇట్లా కావాల్సిందేనే.
ఓ మాసారెత్తి.
ఆ.
ఇప్పుడు ఏమన్నా?
ఎవరేమన్నా నీకు మాట అసలు నీకు నోటికి అద్దులేదు పద్దలేదు కా?
ఆ రోజు గడ్డి కుప్పల కాడ ఆగమాగం చేసింది గుర్తులేదా? ఇప్పుడు మీ అమ్మున్న మీ అన్న గుర్తొత్తాన్రా? అయితే నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నావు? దొంగ చచ్చినోడా. ఛీ! పాటించద్దు, మా అవ్వగారింటికి పోతా నేనుండా.
చిన్నవ్వ నువ్వు, నీకు గిద్ద పుల్ల పెడుతున్నా పెద్ద కట్టబడి గెలిపితే వాళ్ళ. సరే, ఆ కట్టేది కట్టు. ఆ నారాయణ బాబు వచ్చినాడు బిల్లి చెత్తు.
ఎందుకంట?
అరే కట్టే చెల్లి, కట్టు కట్టు కట్టు, మంచిది కదా. ఏ పట్టి చేసినా బీడీలు ఇవ్వాలా?
300.
ఇంకా 300 బీడీలు చేస్తావా పొద్దున దాకా?
ఇంకో 200 చేస్తే 100 రూపాయలు వస్తాయి, దాంతో కూరగాయలు కొనొచ్చు. నీకేం తెలియదు మొద్దు మోకం. అక్కడ సప్పుడే కూర్చునే బదులుకి కట్టచ్చు కదా దారాలు.
కడతా పాటే నీతో నువ్వు కోరుడే.
రా.
బీడీలు ఏడున్నాయి? కట్టలు కట్టేసిన దారం ఎక్కడిది?
ఉన్నది కట్టు, ఒర్రియకు.
నాకు కట్టలు కట్టత్తాదే నీ నువ్వు చేసే పని.
ఇగో.
ఒక అగ్గిపెట్టుందా? ఒక బీడిద వారంలో బీడిద నాతోటి.
అయితమాయ కానీ సమ్మక్కల పున్నం వస్తుంది, ఈ ఏడు మనం జాతర పోవాలి.
జాతర పోతావా? జాతరలు ఆ? గోను రూపాయలు కావాలి జాతర పోతే? 50,000 కావాలి ఇప్పుడు. ఎవరు ఇస్తారే? నువ్వు రోజుకు నాలుగు బలపల ప్యాకెట్లు తింటావు, దున్నపోతున్నట్టు తింటావు, ఆ తౌడు బాబు బుక్కినట్టు. నల్ల మొఖందానా, పో మీటుకో. 50 రూపాయలు తేపో ఎవరింటికి పోయి.
నేను
అంటే పీకు.
పోతా మా అమ్మగారి ఇంటికి.
నీ అమ్మ, దీంతో ఇదేం కోసరు. ఏ ట్రాయ్ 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 ట్రాయ్, ఏమన్నది అంత? ఈ రాయే, నువ్వు మందుల మానైతే. అరే ఏ రాయ్ రా.
నేను రాను.
నువ్వు మందుల మానేస్తే వా దా, సమ్మక్క జాతర పోదాం కదా. చెప్తున్నా రా.
నేను రాను.
అరే నడు నడువే, చెప్తున్నా. ఆ పోతుందన్నా చెప్పు ఇచ్చిపో.
ఓ దొంగ బాడుకావు, నాకు ఎప్పుడన్నా చెప్పులు కొనిచ్చిన వారా? అందుకని వేసుకపోతానా?
నాకన్నా ఎక్కువ నువ్వు. అవును ఇగో పోదండే బండి ఓ కొట్ట కొట్ట.
మరి నాడు.
ఇగో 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 పోందా, జాతర ఉందా?
నిజంగా పోదామా?
నిజంగా బొమ్మ కొనిస్తారా?
చెప్పులు కొనిస్తావా?
చెప్పులు కొనిస్తా, బొమ్మలు కొనిస్తా కదా, లాలిపాపు కొనిస్తా కదా.
నిజంగా పోవుడే కదా?
పోడే.
సరే అత్త నాకు.
నడు.
కొట్టవు కదా?
కొట్టగందా?
కొట్టవు కదా?
కొట్టనాడు కొట్టగందా? గిరా ఆడకట్టంత మంది చూస్తుర్రు, ఎన్నికేం తెలుగుందా? కొట్ట ఆగు కొట్ట. వా, ఊళ్ళో లగ్నం చేసుకొని తప్పు చేసిండ్రా, అందుకే ఊళ్ళో ఎవరు లగ్నం చేసుకోమని చెప్పాలి. ఛీ!
సరే కానీ ఇల్లంతా సాఫ్ చేయాలి. రేపు ఇల్లు కడిగేది ఉన్నది. ఇవాళ తిరగబోయినట్టే తిరగబోయినావు అనుకో, మా అవ్వగారింటికి పోతా.
ఏ, నడు. కర్వన్ కన్నా చేసుకుంటూనే నేను లవ్ స్టోరీ చేసుకున్నా. అవ్వా తప్పు. అరే ఎవరు చేసుకోకుర్రా? అరే నిజంరా? అరే అక్క చూసినావా, ఊళ్ళో లగ్నం చేసుకుని ఇట్లా పని అవుతుంది. మన అంజీగారికి చెప్పు, అట్లా చేసుకోకని చెప్పు.
లవ్ జంట గట్లనే ఉంటే చెప్పినట్టు వినాలి.
ఆ, నడు, నడు, నడు.
అదిరేకు నువ్వు ఏమో.
పా, వాళ్ళు ఎవరు మనలే పా, అవుతుంది. చేసేది మూడు బీడీలు, ఆడ ఆకు ఉంటుంది, ఈడ తంబాకు ఉంటుంది, ఆడ సాటు ఉంటుంది. నీ ఆకు పూల వన్లే నడు బడే జల్లి.
ఏ జరుగు మూరు దుప్పుడా.
పువ్వు ఆకలి అవుతుంది. అవునే.
నువ్వెక్కడండి? నా సామాన్లు చదరద్దా?
ఓ సుజన, అగో ఈడ ఆకే ఉంది మళ్ళా. శంకర ఆకులు సర్లకుండా.
అయ్ ఇవన్నీ ఎందుకు తిత్తలేవు? ఇంకా మెల్లగా తీసుకొస్తాండు నాకు ఇంకొకటి.
జరుగు.
అవునే పోషక్క, మన ఇద్దరమా నా జాతరకు?
ఇద్దరం కాకపోతే ఇంకెవరి నన్ను ఉంచుకున్నావా ఏంది? పో, దాన్ని కూడా తీసుకురా పో. ఇంకో 50,000 వేసుకుంటే ఆడికి లచ్చ అవుతుంది. అందరం ఇట్లా ఊపుకుంటా పోదాం.
ఓ అమ్మో పోసావా, గుడ్డు తెరిచింది గుడ్డాగో. ఓ అద్ద ఇద్దరం ఇద్దరం ఆగు, ఇట్లా తెరుతుంది పెద్ద బిడ్డ తెరిచినట్టు.
మరి కాదా, మనం జాతర పోదామంటేనేమో గిన్నె అయితే గన్ను అయితే 50,000 అయితే అంటివి. ఇప్పుడేమో మనం ఇద్దరమే పోదామా అనబడుతుంది. నాకు ఇట్లా కోపం వచ్చింది అనుకో, షీపురు షీపురు లేకుండదు, నీ ముఖం ముఖం లేకుండదు. మళ్ళీ 60 మంది దాకా రావాలి చూడటానికి నిన్ను.
అబ్బో దీన్ని మంది పాప అయిపోయింది. ఈ సాప చేసేటట్టుంది ఇది, సీపు నుంచి పడింది. ఊడు ఊడు అంత మీది మీది అంత సాపేయి. అవునే మన మొక్కలు చూసుకున్నాం జాతర పోంగా, మనం చూసుకున్న మొక్కలు ఎన్ని రోజులు చూసుకుంటామే. మా అన్నను మామ రమ్మంటారు జాతర పోదాం అందరం కలిసి.
ఏంది
మా అన్నను మామని రమ్మంటేనే
మన మధ్యలో మళ్ళీ వాళ్ళెందుకు? అట్లయితే నేను కూడా మా అవ్వని మా అయ్యని రమ్మంట.
పెట్టేది నువ్వా నేనే పైసలు?
ఎవరు పెడితేంది? ఎంతో బాగా మాట్లాడతాను.
ఏ సీపులు చెప్తున్నావే, నేను ఇప్పుడు చెప్తున్నాను. మా అన్నును మా అవ్వ ఖచ్చితంగా అత్తరు చెప్తున్నా, ఇది ఫిక్స్గా.
ఆహా, మీ అన్న అన్ను మీ అవ్వ ఖచ్చితంగా వస్తారా?
మరే
ఆహా, అట్లయితే మా అవ్వ మా అయ్య కూడా వస్తారు.
అంటే షరతు మాట్లాడుతున్నావు నువ్వు ఇప్పుడు?
అవును, షరతే మాట్లాడతా.
ఏందే ఏంది నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా బా, ఏ నువ్వు ఇట్రా ఆగు, నువ్వు ఇటు ఆగే, నువ్వు ఆగు, ఏ ఆగు, పోనీ నేనేస్తా.
ఏంది ఏంటిది నువ్వు ఇట్రా? నేను ఆగా, నేను ఆగా.
అవునే ఏమడుతున్నావు నువ్వు?
కొడితే కొట్టు మరిగా. ఈ దెబ్బలు పడే కంటే మామగారింటికి పోతే మా
చంపుతా చంపుతా చూసుకుంటా. షరతు మాట్లాడుతుంది నీ అక్క, షరతుది దుఃఖం అంటది. అటు ఇటు అదుడు నేనే చూసినా అది సాపు చేసినా అది.
చేస్తా
ఏ చేస్తాడు, ఏం చేస్తావే, ఏం చేస్తావు? అంత సాపి అది మంచి కొడుకు.
మా చేస్తా నడు.
ఇవన్నీ ఇంట్లో పెట్టు. నేను పోతున్నా మా అన్నుడు మా దగ్గరికి, అలా తీసుకొస్తా, పక్క తీసుకొస్తా. నువ్వు బాగా మాట్లాడుతానే, నువ్వు మిర్ర బాగా వచ్చింది నీకు, బగ్గ తినకొద్ది. ఇది ఏం మనిషి ఉన్నదో. ఆ అక్క, ఇప్పుడు దేవుని కాడికి పోతే ఎన్ని అవసరం ఉంటాయి? మా అన్నుడు మా అవ్వ అత్త ఎంత అవసరం చెప్పాడా? కోడిని కోయాలి, బెల్లం తేవాలి, బొక్కులు పెట్టాలి. దీనికైనా బుద్ధి ఉన్నదా? చెప్తే అసలేంటి ఇది?
కలిసి ఉండాలి, అన్నీ కలిసి ఉండాలి. జాతరలో కొంగలు పెట్టుకుంటారా తమ్మ?
అది మళ్ళా దీన్ని
నువ్వు సావ కదరా, నిన్ను కొంట పోను, నీ దినాలు గాను. ఘోరంగా కొంట పడితే తిట్ట పడితే మా అమ్మాయి అత్త నిన్ను ఏమంటాను రా?
సాపే ఒర్రకు నడు, ఏమడుతున్నావు?
అవక్క, నువ్వు విన్నావా అని మాటలు? ఇప్పుడు మా అవ్వ మా అయ్య అత్త ఏమంటారు చెప్పు? కోడిని కొయ్యాలని అంటాండు.
అందరు కలిసి
కోడికి మరి మా అయ్య ఆసరగాడా?
అవుతాడు.
నా అవ్వ అయితే నాతోటి ఉండొద్దా? అందరం కలిసిపోయినట్టుంటది కదా.
కలిసి ఉండాలి చెల్లె, అందరు కలిసి ఉంటేనే మంచిగా.
ఇక వాళ్ళ అవ్వ వాళ్ళ అవ్వును వాళ్ళ అన్ను ఉంటేనేమో మంచిగా ఉంటుందట, మా అవ్వ ఉంటేనేమో రోతకుంటుందట.
అదే అద్దు కలిసి ఉండాలి.
నువ్వన్నా చెప్పరాదక్క ఆయనకి అర్థమయ్యేటట్టు.
ఇక ఆయన గుణం ఎట్టుంది కానీ చెల్లె, మీరు కలిసి ఉండరా? రేపు ఇయ్యాల కాకపోతే రేపు కలిసి ఉంటారు. పోయి మొక్కులు పెట్టుకొని రాపోరు.
ఏమో అక్క, అని గుణం పాడుగా నాడు ఎప్పుడు మారుతాడో ఏమో, నా రాత ఇట్లా రాసి ఉన్నదో ఏమో.
మారుతుంది పో.
ఏందే మొత్తం ప్రెస్టేషన్ ఉన్నావు? అయినా ఇట్లా దేపిందా ఏంది?
అదిన అన్నను కొట్టుడు కాదురా, అన్ననే అదినను కొడుతుండే ఈ మధ్యన.
అబ్బో రేంజ్ పెరిగింది.
పండుగ పోతున్నాం రా, సమ్మక్క సారక్క జాతర పోతున్నాం. నేను మా అమ్మను మా అన్నను రమ్మన్నా. ఏమంటాను తెలుసా? అది అద్దంటుందిరా. నా కడుపు ఎంత మండాలరా? అరే గింత పెద్ద ఉంది, ఇంకా కిరాయి కొంపలు ఉండవాడిది. నాకు ఎట్లా అనిపిస్తుంది అనుకుంటున్నావురా? పండుగ పోతున్నాం, ఏదో అసలు కాదా మా వాడ? మాకు అన్ని మొక్కులు తెలుసా? మావ చెప్పుదారా రసులుగా. ఏందిరా ఇది? నాకు ఇక్కడ మనసులో పడతలేరా. అరే ఈ లవ్ స్టోరీ అసలు పెళ్లి లగ్గలు వేసుకోవద్దురా. చేసుకుంటే ఇగో గిదే కరవరా, కక్కలు కమ్మి కలుకుంటుంది బతుకు.
ఇంకో అన్న, నువ్వేం రంది పడకు, పోయి మీ అవ్వను మీ అన్నను రమ్మని విలువు పో, మేము పోయి అదన ఒప్పిస్తాం.
పార్రా ఒప్పిద్దాం అది నేను తిరుపతి బాగా కొద్ది చూడబుద్ధి అవుతుంది పా.
పా నువ్వు.
అరే అన్న నేను బాగానే దేపినట్టున్నారా.
ఏం దేపుర్రా, దేవుడు బీరవను అగో శోకం పెట్టింది. అదే అయితే అది అన్నం దొరికినప్పుడు సురుకు పెడదాం.
ఏంది సురుకు పెడతావా? ఏంది పిల్లగా గట్లన్నావు? మీ అన్నయ్యకి సురుకు పెడితే నా పానం వెళ్ళిపోతుంది.
అయ్యో అయితే అది అదినే అనంగానే సురుకు పెట్టినావా? ఏదో నువ్వు శాంతి అవుతావని అట్లా అన్నాం.
అరే అన్నకు నిజంగానే సురుకు పెట్టాలరా, అన్నకు మత్తి బాగుంది. వదినే నువ్వేమని అనుకో, అన్నకు మత్తి బాగుంది, అన్నకు నిజంగానే సురుకు పెట్టాలి.
సరే కానీ ఏం పంచాయతీ ఎలుగ పెడదామని వచ్చిండ్రు వీడికి?
ఏ అదినే మేమెందుకు చెప్తాం పంచాయతీ, మేమన్నా పెద్ద మనుషులా?
అరే మణియా అవులే, నీకైనా తలకే ఉందారా? ఇప్పుడు అదరకుండా అన్నకు లొల్లైంది, మనం తెల్లగోలు వేయాలి. అలా నీకు ఇట్లా వేయాలి. నీకు లగ్గమైతే ఏర్పడుతుంది రావులే. ఇది ఖర్చు స్టైల్ చేస్తానికే కాదు, మనం పంచాయతీ ఎప్పుతాం కావచ్చు ఇడికి.
అయితే ఆ నల్లమొకపోడు నన్ను బుద్రకీమని పంపిండా మిమ్మల్ని? ఆడు రాని అని సంగతి చెప్తా. వీళ్ళు పెద్ద మనుషులాట, వీళ్ళు పంచాయతీ దింపడానికి వచ్చిండ్రు.
ఇంకో అదినే, మీ ఇద్దరు జాతర పోయే కన్నా అందరు కలిసిపోతేనే సంబరం ఉంటుంది. ఏమంటావురా రసులుగా?
ఏ గంతేరా, అందరూ కలిసిపోతేనే మంచి సంబరం ఉంటుంది.
ఇగో పిల్లగా, మింగ మెతుకు లేకున్నా మీసాలకు సంపంగి నూనె అన్నట్టు మీ అన్నకు పోకడ ఎక్కువ, గట్టిగా మాట్లాడితే బలుపు బాగా. ఇప్పుడు మా అవ్వ అత్త ఏమైతుందో చెప్పు, పొగరబోతోడు.
ఇగో వదినే, నువ్వు పయ్యలతో ఆడుకున్నప్పటికెళ్ళి మా తిరుపతి అన్న నేను లైక్ చేస్తుండు. ఇప్పుడు నువ్వు బల్బ్ బాగుంది అది ఇది అంటే నాకు నచ్చలేదు వదినే.
ఏంద్రా మణియా, పాత చేయకుండా ముంగడేస్తున్నావు? మా అదనే ఈసారి అయితే లవ్వలో దొరకచ్చుకొని ఇంకో పండుగ మేము ఎలా దొరకచ్చుకో. ఏమంటావురా సూరత్గా?
ఏ గంతేరా. ఇంకో అదే పడనప్పుడు ఎందుకు ఓ పండుగ కాళ్ళను ఓ పండుగ కీళ్ళను విలువుర్రి. మీకు పుట్టినాక ఈ కథలను ఒడ్డెక్కుతాయి కానీ.
ఇగో వదినే, ఇవన్నీ ముచ్చట్లయితే అన్న మాతోటి చెప్పిస్తున్నా అనుకోకు.
అరే ధనుష్ ఆవురే, నీకు తలకే ఉందారా? అదే మన నా చెప్తే ఏడవడతావు. అదనే ఆడి తన నీకు సపోర్ట్ కానీ మేము గిట్ట నీకే సపోర్టు. సమ్మక్క సారక్క జాతర పోదాం, మేము తత్తాం. ఆ ఫోటో రెడీ అన్నీ వదిలి పెట్టుకో.
మంచిగా రెడీ గారు, మేము చూస్తాం, రెడీ చేస్తాం అన్నీ అదురు అదినే.
సరే మీరైతే పోర్రి, మీరైతే పోర్రి, నేను మా చదువుకుంటా.
మళ్ళీ శోకం పెట్టావు.
ఈ నల్ల మొక్కపోడు చూసినావా ఎట్లా మోపైండో? పోరగాళ్ళని పంపించి నన్ను బుదిరకిద్దామని చూస్తాడు. వచ్చినాక రాని సంగతి చెప్తా.
అవ్వా అవో, ఏమైంది ముఖం కట్టు పెడుతున్నావు, మాట్లాడావా? ఎన్ని రోజులు మాట్లాడుకుంటూ ఇట్లా?
నువ్వు చేసినావు మంచి పని అని ఇప్పుడు వచ్చి అవ్వ అవ్వ అని పిలుస్తాను అరా. ఇన్ని రోజులు అవ్వ అదికి రాలేదా?
అవ్వా నా రాత మంచి లేదు కానీ ఇవన్నీ మనసులో పెట్టుకోకు, ఇక తప్పు అయిపోయింది కానీ జాతర రారి, అన్నం తీసుకొని రా.
పెండ్లాన్ని తోలుకొని పో, నీకు పెండ్లమే బంగారమే. ఇవాళ మళ్ళీ మేమెందుకురా, మేము రాంపో, ఉన్నా లేని కింద చేసినావు మమ్మల్ని.
అవ్వా నాకు బీపీ లేకుండా చెప్తానా, మీరు పొద్దున నువ్వు నన్ను అది రారి జాతర పోదాం. మీరు పుండిగా కరగలుగుతారేమే, అన్ని తగ్గుతారు, మీరు భయం ఉన్నారు పో మనుషులు.
అవ్వ అన్నవే, అవ్వ తమ్మా గిట్టెట్ వచ్చినావు నువ్వు?
అత్తారా ఎందుకు రాడు? లగ్గం చేసుకోక మనం ఆదికి రాలే కానీ ఇప్పుడు జాతర బాబు అట జాతర.
అయితే అది అవ్వ ఏదో చేసుకుంటే అయిపోయింది. అరే తమ్మ అత్తం తీరా పో.
ఏంద్రా నీకు సిగ్గు అనిపించలేదురా కొద్దిగానన్నా? నేను పొలం కలువ పోతే నపరో తీరంటే నా చెవులు చిల్లుడు పోతున్నాయి. నువ్వు అట్లుండగా లగ్గం చేసుకోవచ్చు నారా? సిగ్గు లేదురా మళ్ళీ పోదాం అంటాను.
అయితే అది అవ్వ నీ అన్ని దగ్గర ఎగిరిత పడకే, మనం లేకపోతే అడుగు దిక్కోడు ఉంటాడే, మనం ఉంటేనే నాకు బలం. అయితే అదే తమ్మ అత్త పో, అన్ని రెడీ చేసి ఉండిపో. అవ్వ మీ అత్తం.
అయితే నీ రంది పడకు కానీ నీ అవ్వతోటి మాట్లాడితే పైసలు పోతా కానీ మరదలు తోలుకొని అవ్వ దగ్గరికి రారా, చెప్పినట్టుంటుంది రా. దానికి అందుకే అంటున్నది. పో, పైసల గురించి టెన్షన్ పడకు పో.
తీసుకొస్తా మరి. అరే నీ అనుకుని పూనుకుని ఎంతసేపే జల్లి ఎక్కే బండి.
ఆగరాదు, తాళం వేయబడుతుంది కదా.
ఎక్కు.
మా ఎక్కుతా, ఎందుకంత కోపం వస్తుంది?
జాతర అనగానే అయిపోద్ది నీకు. ఇప్పుడు పైసలు ఉన్నాయి మా దగ్గర కొలతా అడక దగ్గర పైసలు.
ఎందుకు అది? ఇప్పుడు మీ అవ్వ నుండి మీ అన్నయ్యని తీసుకోపోబడుతుంది, ఆయన తరుసుకోరా?
మార్చుకుంటాను అంత కూర్చో.
అవ్వా తమ్ముడు మరదలు వచ్చిర్రే.
మళ్ళీ గార్డెన్ కూర్చుంటునే ఇటే నాడు.
నువ్వు మీ అవ్వ కొడుకుల మధ్యలో నేనెందుకు?
అవ్వా అదే అత్త తన గుణం కలుపుకుపోయిన గుణం కాదు, కసర గుణం.
అవునే, ఇటు అత్తేందే వచ్చిందని గాడాగినావు, ఇటు రాలేవు. నిన్నేం కొరకొచ్చినాం మేము కానీ.
అయితే అది అవ్వ మరదలకు సిగ్గెక్కో, అందుకే అత్తలేదే లోపలికి.
అవ్వా చేతిలో కొత్తలేదే, ఈ పండుగ ఎట్లా డొక్కుదేమో, ఒక 50 రూపాయలు ఇయ్యే.
పైసలు 50,000 కావన్నా అది అడిగిపిస్తుందా నువ్వు అడుగుతున్నావురా? అవునే, బయట కూర్చుండి భాగవతం ఆడిపిస్తున్నావా? ఈడ ఇంట్లోకి రాని ముఖం లేదు కానీ.
అవ్వా నీ అవ్వా ఎవరో బాగుతం లేదే, కొద్దిగా నమ్ము నువ్వు దాన్ని అనకు అది నేను అన్నది. ఈ పండుగ ఎట్లా వడ్డెక్కదే చూడే, ఒక 50 రూపాయలు నేను దండం పెడితేనే రూపాయలు నా దగ్గర.
నేను అనుకున్నారా నువ్వు ఇంట్లోకి వచ్చినప్పుడే అనుకున్నా.
అవ్వా
నువ్వు బామ కొద్దీ మా అవ్వ అన్నగారు తీర్థం రావాలని రాలే. చేతిలో డబ్బు ఉంటే చెంగు వందువు కానీ ఏదో ఇక వచ్చినావు, ఇవి అవసరం ఉండే వచ్చినావురా నువ్వు.
అవ్వా అయితే అంతే అయింది అయిపోయింది.
మాకు తెలియదు.
కానీ తమ్మా నువ్వు 50 రూపాయలు మేము పట్టుకొని వస్తావా మేము కానీ నువ్వు అవి పోయి కత్తిర బిత్ర అన్నీ రెడీ చేసి ఉండు. అయితే ఎట్లున్నాయా మరి?
ఎట్లు పట్టుకరా, ఎట్లా ఎక్కడ ఉన్నాయి?
సరే మరి మొన్న కొత్త తాత తెచ్చినా మరి పట్టుకత్త పో.
అవ్వా రేపు పొద్దుగాల జల్దారి, నేను పోతాను ఇక. నడే.
అవ్వా మరదలు ఏమనుకున్నా నేను నల్లికుట్టుగా ఉన్నట్టున్నదే.
నిమ్మ నిమ్మల కింద దానిమ్మలో, నిండు నిమ్మల కింద దానిమ్మలో,
నిమ్మ నిమ్మల కింద దానిమ్మలో, నిన్న నిమ్మల కింద దానిమ్మలో,
నిమ్మ నిమ్మల కింద దానిమ్మలో, నిండు నిమ్మల కింద దానిమ్మలో.
నిమ్మ నిమ్మల కింద దానిమ్మలో, నిన్న నిమ్మల కింద దానిమ్మలో.
అయ్యో భార్య భర్తలు దానిమ్మలో, వాళ్ళు బయలు ఎల్లేనా దానిమ్మలో.
భార్య భర్తలు దానిమ్మలో, వాళ్ళు బయలు ఎల్లేనా దానిమ్మలో.
సమ్మక్క సారక్క దానిమ్మలో, జాతరకు బయలెల్లే దానిమ్మలో.
నిమ్మ నిమ్మల కింద దానిమ్మలో, నిన్న నిమ్మల కింద దానిమ్మలో.
సమ్మక్క సారక్క దానిమ్మలో, జాతరకు బయలెల్లే దానిమ్మలో.
నిమ్మ నిమ్మల కింద దానిమ్మలో, నిన్న నిమ్మల కింద దానిమ్మలో.
ఓరి భార్య భర్తలు అయ్యో వాళ్ళు బయలు ఎల్లేనా ఓరి సమ్మక్క సారక్క
దానిమ్మలో, దానిమ్మలో, దానిమ్మలో.
ఏ
ఓ నువ్వు చేసి పడేస్తే నేను చేయలేదా అని ముఖం ఇటు దింపుతాను.
బాగా చేసినావు నువ్వు లేకుండా పని.
చేసినట్టే ఉంది ఎలుగెలు.
ఏముండు ఆదరకు నువ్వు ఏమో.
మరి నీకు ఇప్పుడు పోయే ముందట్లు అడిగా అయిందే.
నువ్వే లొల్లి పెడతాను, నేను లొల్లి పెడతానా?
పోయిరా పోరు, నేను రాను పోరు మరి.
ఏమిటికి రావు నువ్వు?
మరి నేను రావద్దానికి ఇట్టుందా ఏందిరా?
ఏమవుతున్నావే?
మూతులు ముక్కులు నింపుతాంది.
నువ్వు రావద్దని ఉంటేనే మా అబ్బాయిని అద్దన్నా నేను.
ఏందే మీరు నాకు అర్థం కాదు.
ఏ నేను రాకపోతే మీకు మంచిగా ఉంటుంది పోరా, నేను రాను పో.
అవ్వా నీ దండం పెడితే మీరు ఏంది పండుగ కోరి పోయే మూట.
ఇక నేనే రాంతి.
చెల్లె మేము కొంత జాతర పోయేస్తాం, ఏగిరితంగా పోతున్నాం, కొంత తలుపు చూడు ఇంటికెళ్ళి పైలం.
సరే సరే కానీ లొల్లి పెట్టుకోకురి, మంచిగా పోయిరారి.
అదేంది తలుపు వేయమంటే నువ్వే అంటే నువ్వే అంటుంది నన్నే.
తలిపే అత్తమ్మ పోదాం, ఏందో పురాగా ఆగుతలేవు ఇవాళ.
నేను ఆగుతలేను.
సమ్మక్క సారక్క జాతరకు బయలెల్లే, జాతరకు బయలెల్లే.
దానిమ్మల దానిమ్మల దానిమ్మల
నిమ్మ నిమ్మల కింద దానిమ్మలో, నిండు నిమ్మల కింద దానిమ్మలో.
ఏ పోండ్రా. పోయి.
ఇంకెందుకు ఆలస్యం రా.
ఆగు బావ, ఆపు ఆపు ఆపు.
ఎందుకే ఎందుకు
ఒరే తమ్మ, నేను ఎప్పుడు రమ్మని చెప్పిన ఎప్పుడు వస్తానవురా? ఏం పని చేసినావు అంతగానం?
పొద్దుగల పాలు విండుడు పొలం కడుకునే వరకు లేట్ అయింది.
సరేగాని రా.
కానీ ఎందుకు మళ్ళా
ఎందుకు పిలవద్దు?
ఆడ వచ్చేది మనకి ఎరికేనా?
ఆగు బావ, ఆగు బావ, ఎందుకు లొల్లి బావ?
ఎక్కురి.
సరే సరే
ఆడుంటే అదోటి ఇదోటి పని ఆసరు అవుతాడని నేను పిలిస్తే
ఓ తుక్కు తుక్కు అడగకూడదు, అడగకూడదు, అడగకూడదు. పా.
అయ్యో మరి నువ్వు చెప్తే మేము అద్దాను ఏంది? తమ్ముడు వస్తాండు అత్తమ్మ అంటే
మరి అందరూ రాలేకపోతే వస్తావు నువ్వు.
ఇక బర్రె పాలు పిండే వరకు లేట్ అయింది.
ఇక పోనీ బాబా.
ఇక ఏం చేయమంటావు బావా?
కాదే, తమ్ముడు వస్తాడంటే నేను అద్దాందునా?
దానిమ్మల నిన్న నిమ్మల కింద దానిమ్మల
వాళ్ళు మేడారం జాతర దానిమ్మలో, వాళ్ళు పోత ఉన్నారే దానిమ్మలో.
నిమ్మ నిమ్మల కింద దానిమ్మల నిన్న నిమ్మల కింద దానిమ్మల
వాళ్ళు అన్నదమ్ములు బయలెల్లి కొడుకులు బిడ్డలు అయ్యో వాళ్ళు బయలు ఎల్లేరా, అయ్యో ఇక్కడికి దగ్గర వాళ్ళు ఎక్కడందు పోతారు.
దానిమ్మల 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 దానిమ్మల
వాళ్ళు సమ్మక్క సారక్క వాళ్ళు జాతరకు పోతారు, వాళ్ళు జాతరకు పోతారు.
దానిమ్మల దానిమ్మల దానిమ్మల
అయ్యో నిండు నిమ్మల కింద దానిమ్మలో, నిమ్మ నిమ్మల కింద దానిమ్మలు.
నిన్న నిమ్మల కింద దానిమ్మల, నిన్న నిమ్మల కింద దానిమ్మల.
అయ్యో పాడుకుంటా పాడుకుంటా వాళ్ళు ఆడుకుంటా పాడుకుంటా అయ్యో వాళ్ళు పోతా ఉన్నారు. అయ్యో ఇక్కడికి దగ్గర వాళ్ళు మేడారం జాతర.
దానిమ్మల.
వాళ్ళు ఎడ్ల బండ్లు వేసుకొని, వాళ్ళు ఎడ్ల బండి వేసుకొని అయ్యో వాళ్ళు పోతా ఉన్నారు. వాళ్ళు సంబురా పడుకుంటా, వాళ్ళు సంతోషపడుకుంటా.
దానిమ్మల. దానిమ్మల.